పవిత్రమైన హజ్ యాత్ర చేస్తున్న ముస్లింలకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుందని, ముస్లింల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అన్ని విధాల కృషి చేస్తుందని, హజ్ యాత్రకు ముస్లింలు క్షేమంగా వెళ్లి రావాలని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి ఆకాంక్షించారు. ఒంగోలు కొత్త కూరగాయల మార్కెట్ వద్ద ఉన్న షాదీఖానాలో హజ్ యాత్రకు వెళ్లే ముస్లింలకు వ్యాక్సినేషన్ కార్యక్రమానికి ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, హనీఫ్ ఖాన్, కపిల్ బాషా, అభిజిత్ మౌలానా తదితరులు పాల్గొన్నారు.
ذنوبنا وكفر عنا سيئاتنا وتوفنا مع الأبرار. کو درگزر فرما۔ اے اللہ، ہم بے شک گنہگار ہیں، کے گناہوں کو معاف فرما دے۔ اے اللہ، کے بعد ان کے گھروں کی پوری پوری حفاظت فرما۔ اے اللہ، جس طریقے سے، جس خوشی سے یہ لوگ جا رہے ہیں، اے اللہ، اسی خوشی اور اپنی مقبولیت اور مغفرت کے साथ वापस आने की तौफीक अता फरमा। इनके सफ़र को कबूल फरमा, वापसी को मुकद्दर फरमा। ऐ अल्लाह, खुसूसन इस वक्त में जो हमारे साथ
సలాం అలైకుం. హజ్ యాత్రకి ప్రయాణానికి సిద్ధమవుతుందా? ప్రకాశం జిల్లాలో 65 మందికి అర్హత ఏర్పడి హజ్ యాత్రకు వెళ్దాము. అందుకొరకు ప్రిపరేషన్స్లో ఇవాళ వ్యాక్సినేషన్ తీసుకునే ప్రక్రియకి ఇక్కడికి విచ్చేస్తున్న ముస్లిం సోదర సోదరీమణులకు, ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న స్థానిక శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారికి, మామూలుగా దేవాలయానికి పెట్టుకుంటాం, చర్చికి పెట్టుకుంటాం, ఇక్కడ కూడా చూసినా మసీదుకి పెట్టుకుంటాం. అయినా నేను ఇటలీలో కూడా వాటికన్ సిటీలో పోప్ దగ్గరికి కూడా వెళ్ళేదానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా ఒక్కసారి మక్కాకు అంటే వీలు రాదు. దూరంగా అయినా ఎక్కడన్నా చూసుకుని వస్తాము అని చెప్పానంటే అది కూడా కష్టం. అందుకు జెరూసలేం వెళ్ళి అక్కడ ఉన్న దర్గాలైనా కూడా నమస్కారం పెట్టుకుని వస్తామనే కోరికతో ఉన్నాము. అయినా భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చాడు కాబట్టి ఖచ్చితంగా 2025వ సంవత్సరంలో అక్కడికి వెళ్ళి ఆ దర్గా దగ్గర వారికి కూడా ప్రణామం చెప్పుకొని వస్తామనేటువంటి తెలుపుకుంటున్నాను నేను. అల్లా పిలిస్తేనే వీలవుతుంది ఈ కార్యక్రమం అనేది. మనం అనుకోని ప్రిపరేషన్ చేసి డబ్బులు ఉన్నాయి నేను హజ్కు వెళ్తాము అనుకుంటే వీలే కాదు. ఆయన పిలుపు ఉంటేనే అక్కడ వెళ్ళి పవిత్రంగా ఉండి ఆ హజ్ యాత్రలో కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా తిరిగి వచ్చే కోరిక నేను కూడా ప్రతి ఒక్కరు కూడా అందువల్ల మీరందరూ కూడా హజ్ యాత్రకు వెళ్తున్నా, రెండు బ్యాచ్లుగా వెళ్తున్నారని చెప్పారు మన మత గురువులు కూడా. ఆ 65 మందికి ప్రత్యేకంగా వారి కుటుంబాలను కూడా నేను మంచి జరగాలని అల్లాను కూడా కోరుకుంటూ వారు కూడా.
ఒక మంచి కార్యక్రమం. ఎవరైతే ముస్లిం సోదరులందరూ కూడా హజ్ యాత్రకు వెళ్తున్నారో దానికి సంబంధించి ఈరోజు ప్రభుత్వం తరఫున వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ ఏర్పాటు చేయడం, వాళ్ళు మక్కాకి వెళ్ళేసి క్షేమంగా వెళ్ళి రావడానికి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కూడా ఈ ప్రభుత్వం ఈరోజు తీసుకోవడం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేటప్పుడు కూడా మైనారిటీస్కి ఒక పెద్ద ఎత్తున అన్ని కార్యక్రమాలు చేసింది కూడా తెలుగుదేశం పార్టీ. ఈరోజు మనం ఇక్కడ నిలబడి మాట్లాడుకొని సంతోషంగా కూర్చోగలిగామంటే అది కూడా తెలుగుదేశం పార్టీ టైంలో మనం చేసుకోగలిగామని చెప్పి కూడా మీ తప్పకుండా భవిష్యత్తులో మీకు ఏ అవసరం వచ్చినా కూడా చేయడానికి మేము ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, అదేవిధంగా ఎవరైతే ఈరోజు ప్రయాణం చేస్తున్నారో వాళ్ళంతా కూడా భగవంతుడి ఆశీస్సులతో క్షేమంగా వెళ్ళి అక్కడ దేవుడి దగ్గరికి వెళ్ళి అన్నీ చూసుకొని క్షేమంగా తిరిగి రావాలి. మన రాష్ట్రం కూడా బాగుండాలి, మన రాష్ట్ర పరిపాలన విధానం పనితీరు బాగుండాలని అక్కడ మక్కాలో మన దేవుడికి అలాగా చెప్పేసి అందరం బాగుండాలని కోరుకుని రావాలని చెప్పేసి వాళ్ళు కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ క్షేమంగా వెళ్ళి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Malabar studs and drops festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar gold and diamonds.